దేవుడు ఎందుకు ఎంచుకున్న వారిని లోకం నుంచి వేరుగా ఉంచుతాడు? ఏడు కారణాలు. మీరు ఎప్పుడైనా అనుభవించారా దేవుడు మిమ్మల్ని లోకం నుంచి వేరుగా ఉంచుతాడని? కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు చూద్దాం ఏడు ముఖ్య కారణాలు. మొదటి కారణం, పవిత్రతను కాపాడుకోవడం. దేవుడు ఎంచుకున్న వారిగా ఆయనకు మీ పవిత్రత చాలా ముఖ్యం. కొన్నిసార్లు మేము ప్రపంచంలోకి వెళ్లే ముందు ఆయన మమ్మల్ని మన చుట్టూ ఉన్న సంబంధాల నుంచి మనల్ని వేరు చేసి ఉంచి మనసు, ఆలోచనలు, జ్ఞానాన్ని కాపాడుతాడు. లోక్లోకం నుంచి వేరు చేయబడడం వల్ల తప్పుడు స్నేహితులు, తప్పుడు జ్ఞానం ద్వారా మేము పాపంలో పడకుండా నిర్దుష్టంగా ఉండగలుగుతాము. ఒక వందల తొమ్మిది కీర్తన తొమ్మిది నుంచి పదకొండు వచనములు చెబుతోంది. యువకులు తమ పవిత్రతను ఎలా రక్షించగలడు? అది నీ వాక్యమును పాటించటం ద్వారా. నేను నిన్ను హృదయంతో వెతుకుతున్నాను, నన్ను నీ ఆజ్ఞల నుండి తప్పనివ్వకు. నేను నీ వచనాన్ని నా హృదయంలో దాచుకున్నాను, తద్వారా నేను పాపం చేయను. ఈ వేరు చేయబడడం మనం దేవుడు ఉపయోగించేటప్పుడు కోరికలు, లస్టుతో పడ్డ సమస్యల నుండి మమ్మల్ని రక్షిస్తుంది. రెండవ కారణం, మీరు అందరితో సమానం కాదు. దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా సృష్టించాడు. ప్రతి ఒక్కరు చేసే పనులు మిమ్మల్ని అనుమతించకపోవచ్చు. ఉదాహరణకు, ఒక వ్యక్తికి వంద మంది స్నేహితులు ఉండవచ్చు, కానీ మీరు అంత సంఖ్యలో స్నేహితులను కలిగి ఉండకూడదు. ఇతరులు పార్టీలకు వెళ్ళవచ్చు, కానీ మీరు అనుమతించబడకూడదు. పాపం, విషపూరిత సంబంధాలను తొలగించటానికి మరియు ప్రేమ, సంతోషం, శాంతి, సహనం వంటి ఆత్మ ఫలితాలను పెంచటానికి దేవుడు మమ్మల్ని లోకం నుంచి వేరుగా ఉంచుతాడు. యోహాన్ సువార్త పదిహేనవ అధ్యాయం ఒకటి రెండు వచనములు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగెను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగెలను తీసివేయును. ఏడవ కారణం, ఆధ్యాత్మిక యుద్ధం కోసం శిక్షణ. దేవుడు మమ్మల్ని శత్రువుల వ్యూహాలను ఎదుర్కోవడానికి విశ్వాస రక్షణ, సత్య అనే బెల్ట్, న్యాయ ద్వితీయ కప్పు, శాంతి బూట్లు, రక్షణ హెల్మెట్, ఆత్మకత్తితో శక్తివంతం చేస్తాడు. ఎఫెసీయులకు లోకి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పది నుంచి పద్దెనిమిది వచనాలు. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో, రక్తమాంసములతో కాదు, గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. ఈ వీడియోని ఇష్టపడ్డారా? మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని బ్లెస్సింగ్స్ పొందండి.